స్వాగతం పలుకుతున్నాం సార్. అడిషనల్ ఎస్పీ గారు, ఏఆర్డిఎస్పీ గారు ఎస్కార్ట్ చేయవలసిందిగా కోరు. Thank you sir, thank you very much sir. అమరవీరుల యొక్క పుస్తకాన్ని, భారతదేశంలో ఎంతమంది అయితే అమరవీరులయ్యారో ఒక సంవత్సరంలో, ఆ యొక్క పుస్తకాన్ని కలెక్టర్ గారు రిసీవ్ చేసుకున్నారు. ఎస్పీ గారికి అమరవీరుల యొక్క పేర్లు చదవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా లింగయ్య గారి ఫ్యామిలీ పెండింగ్లో ఉన్నాయో ఈ రోజు నుంచి మొత్తం కూడా వాళ్ళ కష్టాలు మొత్తం కూడా వెళ్ళిపోతున్నాయి
పాప, మేడం ఇక్కడ చూడండి, మేడం. వెనక్కి జరగండి పాప, కొంచెం. మేడం ఇక్కడ చూడండి.
నేను చెప్పిన తర్వాత.
రోజు వరకు, గత ఫ్లాగ్ డే నుంచి ఈ రోజు వరకు దేశవ్యాప్తంగా 191 మంది పోలీసు సోదరులు అమరులైనారు. దేశ సేవ కోసం, ప్రజల రక్షణ మన జిల్లా తరఫున ప్రగాఢమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతుంది.
అదేవిధంగా ఈ ఫ్లాగ్ డే ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ప్రారంభించినటువంటి పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, 1959 అక్టోబర్ 21 మన భారతదేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి Indian Border Security Force, సరిహద్దు భద్రతా దళం చైనా సైనికులతోటి పోరాడి వీరమరణం పొందినటువంటి రోజు ఈ రోజు. దేశవ్యాప్తంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంతర్గత భద్రత విషయంలో అమరులైనటువంటి పోలీసులని ఘనంగా స్మరించుకోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి సూర్యాపేట ఏదైతే ఏర్పడిందో, ఆ సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మనకు ముగ్గురు పోలీస్ సోదరులు అసువులు బాసడం జరిగింది. 2000 సంవత్సరంలో తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో బడే సాహెబ్ అనే అధికారి, అదేవిధంగా 2015 సంవత్సరంలో సూర్యాపేటలో ఉగ్రవాదుల చేతిలో లింగయ్య అనే పోలీస్ అధికారి, అదేవిధంగా మహేశ్వర్ అనేటువంటి అధికారి అసువులు బాసడం జరిగింది. వాళ్ళందరికీ కూడా సూర్యాపేట జిల్లా పోలీసుల తరఫున అందరికీ మనం ఘనంగా నివాళులు అర్పిద్దాం. వాళ్ళ యొక్క ఆశయ సాధన కోసం వాళ్ళ అంకుట దీక్షతను మనం మున్ముందుకు తీసుకొని వెళ్దాం.
ప్రత్యేకంగా తెలంగాణ పోలీసులో ఉన్న మన tag line duty, honour and compassion. ప్రత్యేకంగా డ్యూటీ కమ్స్ ఫస్ట్. గౌరవానికి కూడా మనం ప్రత్యేకంగా పాటిస్తూ, ప్రత్యేకంగా కంపాషనేట్గా మనం మన డ్యూటీలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈ మారుతున్న సమయంలో గతంలో ఉన్న పాత సంబంధించిన ఉన్న ఛాలెంజెస్, దీంట్లో లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం, ఉగ్రవాదులు కావచ్చు, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కావచ్చు, అట్లాంటి ఛాలెంజెస్ వచ్చినప్పుడు ప్రజల శాంతి భద్రత కోసం, వాళ్ళ సేఫ్టీ కోసం ప్రత్యేకంగా పోలీస్ ముందు ఉండి వారి డ్యూటీలు నిర్వహించే క్రమంలో పెద్ద ఎత్తున సాక్రిఫైస్ చేస్తూ ఉంటారు.
మీ డ్యూటీకి ప్రత్యేకంగా నా తరఫున నేను సెల్యూట్ చేస్తూ, ఈ డ్యూటీ క్రమంలో అసువులు బాసిన, వారి ప్రాణాలకి త్యాగం చేసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి వాళ్ళకి నా తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళకి వాళ్ళ సాక్రిఫైస్ గురించి ప్రత్యేకంగా ఎప్పుడు వారు మన గుర్తులో ఉంటారు. అదేవిధంగా వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్గా సూర్యాపేట జిల్లాలో ఉన్న ఆ ఫ్యామిలీస్కి ఎస్పీ గారు కోఆర్డినేషన్తో వారికి అందుబాటులో ఉంటూ, అండగా ఉంటూ వారికి హెల్ప్ చేయడానికి ఉన్నానని తెలియజేస్తూ, అదేవిధంగా భగవంతుడు దేవుడికి మన పోలీస్ బృందానికి, పోలీస్ టీంకి ఇంకా ఎక్కువ బలం ఇవ్వాలి, ఇంకా ఎక్కువ కరేజ్ ఇవ్వాలి, సామర్థ్యం ఇవ్వాలి.